లార్డ్. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయంలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము వృద్ధాప్యం వరకు జీవించినాడు. అబ్రహాము మంచి విశ్వాస పోరాటము పోరాడినాడు. శ్రమల్లో కన్నీటిలో దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు. తన వాగ్దానాన్ని నెరవేర్చుకోగలిగినాడు. దేవుడిచ్చిన వాగ్దానాన్ని పొందుకొని విజయం పొందిన వ్యక్తిలా జీవించినాడు. తన తరతరాలు దీవింపబడతాయని విశ్వాసం ద్వారా మరి ఆ వాగ్దానాన్ని పొందుకొని సాక్షిగా నిలబడినాడు. దేవుడు కూడా అబ్రహాము గురించి మంచి సాక్ష్యం ఇచ్చినాడు. అబ్రహాము నా స్నేహితుడు అని మంచి సాక్ష్యం ఇచ్చినాడు. అబ్రహాము నీతిగా జీవించినాడు. వృద్ధాప్యం వరకు నమ్మకంగా ఉన్నాడు. మరియు అన్ని విషయంలో దేవుడు అబ్రహామును దీవించినట్లు బైబిల్ చెప్తా ఉంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్న మీరు కూడా బహుకాలము జీవించాలి, వృద్ధాప్యం వరకు జీవించాలి. మధ్యలోనే వెళ్ళిపోతానండి, నాకు ఇబ్బంది వచ్చిందండి, నేను తట్టుకోలేకపోతున్నానండి అంటా ఉన్నారు. లేదు, దీర్ఘాయువు బైబిల్ వాగ్దానము. దీర్ఘాయువుతో జీవించడము దేవుని యొక్క వాగ్దానము. మరియు అన్ని విషయాల్లో నీవు దీవింపబడి మరి ఆశీర్వాదకరంగా ఉండి ఈ లోకయాత్రను ముగించాలి తప్పితే ఓడిపోయిన వ్యక్తిగా ఉండొద్దు. నీతిమంతుడు తన పిల్లల కొరకు ఆస్తులు సంపాదించును, తన పిల్లలను ఆశీర్వాదకరంగా చేస్తాడు. కాబట్టి నీతిమంతుల్లాగా జీవించాలి. దేవుని ఆశీర్వాదం పొందుకున్న బిడ్డల వల్లే జీవించాలి. అన్ని విషయాల్లో దీవింపబడాలి. వృద్ధాప్యంలో అబ్రహాము ఉన్నాడు. తన కుటుంబం దీవింపబడింది, తన ఐశ్వర్యం దీవింపబడింది, తాను దీవింపబడిన వ్యక్తిగా ఉన్నాడు, మంచి ఆరోగ్యంలో ఉన్నాడు, దైవభక్తి కలిగి ఉన్నాడు, దేవుని కృపను పొందుకున్నాడు, వాగ్దానాలను స్వతంత్రించుకున్నాడు, నిత్య జీవమును గురించిన నిరీక్షణ కలిగి జీవిస్తా ఉన్నాడు. మరి ఇలాంటి ఆశీర్వాదము నీకుందా? యేసుక్రీస్తునందు గొప్ప దీవెన ఉంది. ఈ లోకంలో నీవు దేవుని కోసము సాక్షిగా జీవిస్తే నిత్య జీవంలో కూడా నీవు చేరుకునే మహిమ ప్రవేశం ఉంది. నిన్ను దేవుడు దీవిస్తాడు, స్వస్థపరుస్తాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు, దీర్ఘాయువునిస్తాడు. యేసుక్రీస్తును విశ్వసించండి, ప్రభు మార్గంలో నడుచుకోండి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహామును అన్ని విషయంలో దీవించినట్లు మమ్మల్ని కూడా అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరిచి నీ మార్గమందు చిత్తమందు నడిపించమని, మా అందరినీ దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.